దక్షయజ్ఞ సమయంలో అమ్మవారైనటువంటి సతీదేవి ఎప్పుడైతే ఆ యజ్ఞకుండంలో పడి తనువు చాలించిందో తిరిగి మళ్ళీ హిమవంతుని యొక్క కుమార్తెగా జన్మించి పార్వతి అయి తపస్సు చేసి ఈశ్వరుని ద్వారా ఈశ్వరుని మెప్పించి పార్వతీ పరమేశ్వరులకు వివాహమైన తర్వాత మనకు కళ్యాణమైందన్న విషయం మన అందరికీ తెలుసు. కారణం ఏమిటంటే సతీదేవి మళ్ళీ హిమవంతుని యొక్క కుమార్తెగా జన్మించి తపస్సు చేస్తూ ఉంది నారవలకలములు ధరించి. కానీ పరమేశ్వరుడు మాత్రం దివ్య తపస్సులో ఉన్నాడు. దేవతలందరూ సమస్త మానవులందరూ కూడా తారకాసుని యొక్క బాధలు విపరీతంగా చెలిగిపోవడం వల్ల చెలరేగిపోవడం వల్ల అట్టి బాధల నుంచి విముక్తి పొందడానికి అందరూ కూడా తపస్సు చేసి ఎట్లనన్నా చేసి ఈ యొక్క తారకాసుని యొక్క బాధలు తొలగించుకోవాలంటే దేవతలందరూ ముప్పై మూడు కోట్ల మంది దేవతలందరూ కూడా ప్రార్థిస్తే వాళ్ళందరికీ కూడా ఒకటే మార్గం దొరికింది. కారణం ఏమిటంటే తారకాసురుడు శివపార్వతులకు పుట్టినటువంటి కుమారుని వల్ల తనకు మరణం ఉండాలి అనేటువంటి కోరిక ఉంది. కాబట్టి శివపార్వతుల మధ్య ప్రణయం అంకురిస్తే తప్ప శివ కళ్యాణం జరగదు. అప్పుడు దేవతలందరూ కూడా పూనుకొని ప్రత్యేకంగా మన్మధుణ్ణి పంపించి ఆ మన్మధుని ద్వారా శివుని యొక్క తపస్సు భంగపరిచిన తర్వాత శివుని యొక్క దృష్టి ఆ పార్వతీదేవి పైన పడి అప్పుడు వారిరువురు మధ్యన ప్రణవ అంకురించి అప్పుడు కళ్యాణోత్సవం జరిగితే కుమారస్వామి యొక్క జననం జరిగి తారకాసురుని యొక్క వధ, తారకాసురుని యొక్క ఆ మరణాన్ని చూసిన తర్వాత అప్పుడు భక్తులందరూ కూడా దేవతలందరూ కూడా చాలా సంతోషించారట. అటువంటి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని మనం ఇప్పుడు ఇక్కడ మనందరి సమక్షాన దివ్య ప్రాంగణంలో మహాయజ్ఞ కోటి దీపోత్సవ ప్రాంగణంలో ఇంత బ్రహ్మాండంగా జరుపుకుంటున్నామంటే అది ఆ దంపతుల narendra choudary దంపతుల వారి యొక్క దృఢ సంకల్పం నిర్విఘ్నంగా నిరాటంగా సాగుతున్నదంటే ఆ పార్వతీ పరమేశ్వరి యొక్క అనుగ్రహం వారి కుటుంబం పట్ల ఉండడమే కారణం. దీనిలో భాగంగా ఇప్పుడు మనం కళ్యాణోత్సవాన్ని ఆరంభించుకుంటూ ఉన్నాం. నోరీరి సోమాపరాధా.
येन సపత్నా అవతే భవన్వింద్రాగ్నిభ్యः.
సపత్నాపతే భవన్వింద్రాగ్నిభ్యా.